నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదయ్యా. దేవునికి స్తోత్రం. లూకా సువార్త 7వ అధ్యాయం 29, 30 వచనాలు మనం చదువుదాం. ప్రజలందరూ సుంకరులను యోహాను బోధ విని అతడిచ్చిన బాప్తిసం పొందిన వారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి గాని పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిసం పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి. బాప్తిసము అనేది దేవుని సంకల్పం. చెప్పాలి, బాప్తిసం అనేది దేవుని సంకల్పము, దేవుని చిత్తము, దేవునికి ఇష్టము. కనుక బాప్తిసము లేకుండగా ఎవరు కూడా పరలోకానికి వెళ్ళడము అసంభవం. ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం తీసుకోవాలి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మనము బాప్తిసం తీసుకున్నప్పుడు అప్పుడు సంఘములో చేర్చబడతాం. అప్పుడు ప్రభువులోకి మనం పరిపూర్ణంగా మనం జీవించగలుగుతాం. బాప్తిసం లేకుండా సాక్ష్యమే ఉండదు ప్రియులారా. ఈరోజు ఈ బాప్తిసాన్ని గురించిన ఒక సత్యం మనం రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం చూస్తే, ఎందుకోసం మరణించాడు? పాపముల కోసం ఆయన మరణించాడు. మీరు కూడా దేనికోసము మీరు జల సమాధి కాబోతున్నారంటే ఆ పాపాలు ఆ జల సమాధి చేయబడతాయి. జలంలో ఏమవుతాయి చెప్పాలి? సమాధి చేయబడతాయి. యేసుక్రీస్తు వారు ఏ రీతిగా ఆయన లేచాడో అప్పుడు మీరు తిరిగి మీరు లేపబడుతున్నారు. లేపబడుతున్నారంటే మరొక నూతన జీవితాన్ని ఈరోజు మీరు చెప్పాలి ప్రారంభం చేస్తున్నారు. అనగా ఈరోజు మీరు చచ్చిపోయి తిరిగి మీరు బతుకుతున్న రోజు అన్నమాట. అంటే పాత జీవితంలో మీరు చచ్చిపోయి నూతన జీవితంలోకి మీరు ప్రవేశిస్తున్నాడు. గత కాలంలో ఉన్న పాప క్రియలు, పాపపు ఆలోచనలు, పాపపు మాటలు, పాపపు జీవితం ఎక్కడా కూడా రాకూడదు. నోటి భాషలో కానీ, తలంపుల్లో కానీ, క్రియలో కానీ వెనకటి జీవితం మళ్ళీ ప్రదర్శించకూడదు. మనం పరిశుద్ధంగా జీవించాలి. దేవుని కొరకు సాక్ష్యంగా మనము జీవించాలి. చాలామంది బాప్తిసం తీసుకున్న తర్వాత సరిగా జీవించకపోవడం చేత ఎవరిచ్చారు ఇతనికి బాప్తిసం అని మమ్మల్ని అంటారు. అవునా కదా? అందుకోసమే మేము ఇంత ఖచ్చితంగా చెప్తున్నాం.
చచ్చిపోయి సమాధి అయ్యేంత వరకు సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. చెప్పండి అమ్మా. చేతులు పైకెత్తండి, కళ్ళు మూయండి, మీరు కళ్ళు మూయండి, ప్రార్థన చేయండి, వీళ్ళ కోసం ప్రార్థన చేయండి. వాళ్ళు ప్రభు కొరకే జీవిస్తున్నట్టుగా, ప్రభు కొరకు మహిమకరంగా జీవిస్తున్న దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. రాజానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జీవము కలిగిన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. నైనా చైతన్యాన్ని బట్టి, ఆదామును బట్టి, రాజమణిని బట్టి ప్రార్థిస్తున్నా నైనా, ఈ ముగ్గురు ఈరోజునైనా నీ కొరకు తండ్రి సాక్షులుగా జీవించడానికి, నీ సంఘములో చేర్చబడ్డానికి నైనా అయా మీరు నిర్ణయించిన ఈ రోజును బట్టి మీకు స్తోత్రాలు. మీరు ఇస్తున్న ఈ బాప్తిస్మా తర్వాతనైనా వారు నీ కొరకు జీవించడానికి వారు తీసుకున్న తీర్మానం ప్రభువా సఫలీకృతం చేయండి, ఆశీర్వాదకరంగా మార్చండి, దీవెనకరంగా మార్చండి. అయా ప్రభు, మేము సంఘం అంతా చేరినైనా అయా నీ సన్నిధిలో వీరి కొరకు ప్రార్థిస్తుంటుండగా మీ యొక్క దేవదూతలను ఈ స్థలంలో తండ్రి అయా ప్రభు తొంగి చూస్తుంటుండగా నాయనా, ఈ కార్యాన్ని తిలకిస్తుంటుండగా అయా ప్రభువు ఈ యొక్క బిడలను నాయన దయలో మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, వారి జీవిత కాల పర్యంతరమునైనా నమ్మకస్తులుగా నీకు సాక్షులుగా జీవించినట్లుగా కృప దయచేయమని అడిగి వేడుకొని పొందినాము తండ్రి, ఆమేన్. Thank you Jesus. అయితే సంఘం ఎదుట, దేవుని ఎదుట మీకు తండ్రి కుమారుని
ఓకే.
యవ్వనానికి మీరు దయచేయండి. ఈ మంచి దినాన్ని ప్రభా అనుగ్రహించినారు. మేము తండ్రి తిరిగి వెళ్తూ చూడండి, వారి వారి ద్వారా మీరే మహిమ వేడుకునేటువంటి నామం.